జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ex pastor CH Anand. మరొక short video తో మీ ముందుకు వస్తున్నాను నేను. ఎక్స్ క్రిస్టియన్స్ అంటే మాజీ క్రైస్తవులు అన్నమాట. మాజీ క్రైస్తవులు, మాజీ పాస్టర్లు క్రైస్తవ సంఘాల వలన మోసపోయి రోడ్డు మీద పడి దరిద్రాన్ని అనిపిస్తున్నటువంటి అందరికీ కూడా నేను ఇస్తున్నటువంటి పిలుపు ఏంటంటే, తప్పకుండా మీ యొక్క మోసాన్ని, మీ యొక్క కష్టాన్ని, మీ యొక్క శ్రమని సమాజానికి ఒక మంచి సందేశం ఇవ్వగలరని ఆశిస్తూ నేను పిలుపునిస్తా ఉన్నాను. కింద వాట్సాప్ message నెంబరు పెట్టాను నేను. తప్పకుండా క్లుప్తంగా ఒక 8 నిమిషాలు చిన్న వీడియో చేసి మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీరు పంపించినట్లయితే మేము పబ్లిసిటీ చేసి సమాజానికి మేల్కొలుపు సందేశాన్ని మీరు ఇచ్చినట్లయితుంది. జై శ్రీరామ్. నిజాన్ని నిర్భయంగా ఒప్పుకొని సమాజానికి తెలియచేయడమే మన సనాతన ధర్మానికి సంబంధించిన గొప్ప మేలు చేసిన వారు అవుతారు. చాలామంది హిందువులు క్రైస్తవంలోకి వెళ్ళి మతాన్ని స్వీకరించి అక్కడ ఆ కబంధ బంధకాల్లో చిక్కుకొని బయటకు రాలేకపోతున్నారు. నేను రాలేదా, చాలామంది వచ్చారు. మీరు కూడా రావాలని కోరుకుంటున్నాను. ఈ మత మార్పిడి నుంచి మీరు బయటకు రావాలి. జై శ్రీరామ్. అంతేకాకుండా లాంగ్ వీడియో చేశాను, వీడియో కూడా క్లియర్గా చెప్పాను, తప్పకుండా చూడండి. జై శ్రీరామ్. అంతేకాకుండా ఇక నుంచి మంచి మంచి వీడియోలు వస్తాయి, మంచి మంచి వీడియోలు వస్తాయి, తప్పకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మాకు ఆర్థిక సపోర్ట్ చేయండి. మా ఛానల్కి ఆర్థిక సపోర్ట్ చేసి మీరు సహకరించండి. కింద Google pay number ఉంది, ఆ నెంబర్కి చేయండి. అన్ని యాక్టివిటీ అయితే చేయండి, ప్రోత్సహించండి, సహాయం చేయండి. వెహికల్ కోసం కూడా మీరు సహకరించండి, సహాయం చేయండి, ఆర్థికంగా సహాయం చేయండి. బైబిల్ మీద అనేకమైనటువంటి మంచి మంచి ట్రాఫిక్ల గురించి నిజానిజాల నుంచి మేము శోధించి పరీక్షించి వీడియోలు చేసి ఇందులో పెట్టడం జరుగుతుంది. మా వీడియోలన్నీ చెక్ చేయండి. మంచి మంచి సందేశాలు ఉన్నాయి, మంచి మంచి సందేశాలు ఉన్నాయి. వాయిస్ సరిగ్గా వినపడతలేదు అంటున్నారు, ఇది స్పీకర్ లేదు. త్వరలో మేము స్పీకర్ తీసుకుంటాం, మంచిగా వినపడేటట్లు కూడా చేస్తాం. జై శ్రీరామ్. అంతేకాకుండా ఇక్కడ పండుగలు అవుతున్నాయి కదా, పండుగల వలన మైకులు ఉంటున్నాయి కనుక వీడియోలు చేయలేకపోతున్నాము. త్వరలో మీకు మంచి మంచి వీడియోలు వస్తాయి. జై శ్రీరామ్. మరలా తిరిగి.